మేఘారుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు హృదయపూర్వక ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు త్వరలో రానై ఉన్నాడు. ఆయన రాకడ మన పోకడ మధ్య మనము ప్రభు రాజ్యానికి సిద్ధపడాలి. సార్వత్రిక సంఘానికి రాకడ గుర్తులు తెలియజేస్తున్న సందర్భంలో మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఒకటో వాక్యంలో ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుచుందురు, ఒకటి తీసుకుని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును అన్న మాట పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ప్రియులారా, సంఘాన్ని స్త్రీతో పోల్చడానికి గల కారణం ఏంటి? ఈరోజు సంఘాలు రెండు విధాలుగా ఉన్నాయి. తిరగల్ని ఆడిస్తూ వాక్యమనే ధాన్యాన్ని ఆహారంగా తీసుకుంటున్నప్పటికీ ఒక సంఘం ఎత్తబడింది, ఒక స్త్రీ విడవబడింది. సంఘాన్ని స్త్రీతో పోల్చడానికి కారణం ఏంటంటే గర్భం దాల్చే శక్తి స్త్రీకి ఉంటుంది. ఆత్మలను గర్భం దాల్చి నూతనమైన వ్యక్తులుగా వారిని జనింపచేసే శక్తి స్త్రీకి మాత్రమే ఉన్నట్లుగా ఈ లోకంలో ఉన్నటువంటి అన్యజనులను ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులుగా రూపాంతరపరిచే గర్భం దాల్చే శక్తి సంఘానికి ఇవ్వబడింది. పుట్టిన బిడ్డ చచ్చిపోకుండా వాక్య సన్యమిచ్చి, ఆత్మ సన్యమిచ్చి ఆ బిడ్డను బ్రతికించే సామర్థ్యం స్త్రీమూర్తికి మాత్రమే ఉంటుంది. ఈ అనంత సృష్టిలో పుట్టిన బిడ్డ తిరిగి లోకంలో కలిసిపోకుండా ప్రభువైన యేసుక్రీస్తునందు నిలిచి ఆద్యంతం ఆయన రాజ్యం కొరకు బ్రతకడానికి వాక్యము ఆత్మ అనే సన్యమిచ్చి ఆ బిడ్డను పోషించుకునే శక్తి స్త్రీకి ఉంటుంది. తిరగలి రెండు రాళ్ల సమ్మేళనం, కింద రాయి పాత నిబంధన, పై రాయి కొత్త నిబంధన. ఈరోజు ప్రతి సంఘంలో దేవుని యొక్క వాక్యమే ధ్యానం చేస్తున్నా ఎత్తబడేది సగం మంది, విడవబడేది సగం మంది. వాక్యం విని అలాగు చేసినప్పుడు, వాక్యం చదివి అలాగు చేసినప్పుడు, వాక్యం ప్రకటించి అలాగు చేసినప్పుడు వారు మాత్రమే మహిమ రాజ్యాన్ని అందుకోగలరు. ఈరోజు సంఘాన్ని స్త్రీతో పోల్చడంలో ఉద్దేశం గర్భం దాల్చే శక్తి, సన్యమిచ్చే సామర్థ్యం. ఈ కడవరి దినాల్లో ప్రభు రాకడలో ఎత్తబడే సంఘానికి ఈ మూడు గుర్తులు చాలా అవసరం అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తనాకారుడు అరవై ఎనిమిదవ కీర్తన పదకొండవ వచనంలో ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు. కడవరి దినాల్లో సత్య సువార్త ప్రతి గడపకు చేరడానికి సంఘమే నడుం కట్టుకుని సువార్త జ్వాలను వ్యాపింపజేసి సర్వలోకాన్ని అంటించాలి, సర్వలోకాన్ని ప్రజ్వలింప చేయాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. లోకంలో ఏ మనిషి ఈ ఘనమైన మహిమ కలిగిన శక్తివంతమైన సువార్త ప్రకటించడు కానీ సువార్త ప్రకటించవలసిన భారం నా మీద, మీ మీద, మరి ముఖ్యంగా సంఘం మీద ఉంచబడింది అనే విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు సంఘం వేల మందిగా సువార్త ప్రకటించే విషయంలో కనబడాలి. సమూహంగా ఏర్పడే విషయంలో మాత్రమే కాకుండా ప్రకటన చేసే విషయంలో సంఘం సమూహంగా మారాలి. ఇక రెండో విషయం, యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనం, సైన్యములకు అధిపతి యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచించుడి, రోదన చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి. ఈ వచనంలో రెండు విషయాలు పరిశుద్ధాత్ముడు మన గమనంలోకి తీసుకొస్తున్నాడు. సంఘం రెండోదిగా రోధించే అనుభవం కలిగి ఉండాలి. ప్రార్థించే సంఘం, ప్రభు కార్యాలు చేసే సంఘం, సువార్త ప్రకటించడంలో సమూహంగా ఉన్న నేటి సంఘం ప్రార్థించడంలో కూడా అంతే పోరాడగలిగినటువంటి ప్రతిమ కలిగి పటిమ కలిగి ఉండాలి అనే విషయాన్ని ప్రభునందు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అంత మాత్రం కాకుండా ప్రకటిస్తున్న సంఘం, ప్రార్థిస్తున్న సంఘం, ఇక మూడవదిగా వాక్య తెలివి కలిగి దేవుని ప్రత్యక్షతను అనుభవిస్తూ తండ్రి పోలిక క్రీస్తు స్వభావాన్ని ధరించుకుంటాం చాలా కీలకం. ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుతుండగా ఎత్తబడే స్త్రీగా ఉండాలంటే ప్రకటించే సమూహంలో మనం ఉండాలి, ప్రార్థించే రోదన విద్య కలిగిన వారిగా ఉండాలి. ఇక వాక్యపు తెలివి, ఆత్మ జ్ఞానం కలిగి మనల్ని మనం కాపాడుకునే, ఈ లోకం నుండి వేరే ఏర్పాటు జీవితం కలిగి జీవించే సామర్థ్యం కలిగి ఉండాలి. ప్రభు రాకడలో ఎత్తబడే సంఘంగా ఉండాలంటే ప్రకటిద్దాం, ప్రార్థిద్దాం, వాక్య జ్ఞానాన్ని కలిగి ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.